పూర్తి పేరు చెప్తండి.
ఏంటండి?
పూర్తి పేరు సార్ చెప్పండి.
జూటు గోపీరాం.
ఏంటి అక్కడ ఈ మార్కెట్ ప్రత్యేకత ఏంటి? ఎన్ని రకాల పువ్వులు ఉంటాయి?
అన్ని రకాల మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఉంటాయండి. లిల్లీలు ఉంటాయి, మల్లెపూలు ఉంటాయి, జాజులు ఉంటాయి, కాసే మల్లె ఉంటాయి, బుల్లెట్లు ఉంటాయి, సెంటు ఉంటాయి, కారబంతి ఉండిద్ది, వైలెట్లు ఉంటాయి, క్యారెట్ ఉండిద్ది, గులాబీలు ఉంటాయి, బంతులు ఉంటాయి, రెడ్ బంతి ఉండిద్ది, ఎల్లో బంతి ఉండిద్ది, సెంటు వైట్ ఉండిద్ది. ఎనీ ఐటమ్ దొరకని ఐటమ్స్ అంటూ ఇండియాలో అన్ని ఐటమ్స్ Vijayawada మార్కెట్లో ప్రత్యేకత ఏంటంటే ప్రతి ఐటమ్ అనేది ఉంటుంది ఇక్కడ. అందరికీ హోల్సేల్ అందుబాటు ధరలోనే ఉంటాయి.
ఎప్పుడెప్పుడు కొంచెం సీజన్ బాగుంటుంది?
సీజన్ అంటే చలికాలం వచ్చేవాడికి కాగడాలు బాగుంటాయి, కాగడాలు. వానాకాలం వచ్చేవాడికి మల్లెపూలు, ఎండ అదే ఎండాకాలంలో వచ్చేవాడికి మల్లెపూలు బాగుంటాయి. ఈ వానాకాలంలో జాజులు బాగుంటాయి. మిగతా ఉన్న టయాల్లో ఏంటంటే ఇప్పుడున్న మూమెంట్లో ఏంటంటే ఆ సెంటు బాగుంటాయి, అంటే చామంతి పూలు, చామంతి పూలు, బంతి పూలు చాలా బాగుంటాయి ప్రత్యేకంగా.
మీకు ఎప్పుడెప్పుడు వ్యాపారం బాగుంటుంది?
ప్రతిరోజు వ్యాపారం బాగానే ఉంటుంది సార్. ఈ రోజు ఆ రోజు అంటూ ఏముండదు. పండగల టైంలో ఇంకో కొంచెం ప్ర బాగుంటుంది. అందుట్లో కార్తీక మాసం అందరికీ శుభ శుభప్రాయం కాబట్టి చాలా బాగుంటుంది. కార్తీక కార్తీక మాసం, దసరా, సంక్రాంతి అలాంటి టైంలో, అలాగే పెళ్ళిళ్ళ సీజన్ మూమెంట్, శ్రావణ మాసం ఇలాంటి టైంలో చాలా బాగుంటుంది.
మనకి ఇక్కడే కదా, ఎక్కడెక్కడి నుంచి వస్తాయి పూలు మనకి?
మనకి చిక్కబల్లాపూర్, బెంగళూరు, అలాగే బేతంచెర్ల, కర్నూలు, హైదరాబాద్, సికింద్రాబాద్, కడప, చిత్తూరు అన్ని చోట్ల నుంచి వస్తాయి.
చెప్పండి అన్న, పూర్తి పేరు?
నా పేరు ఎన్ఎఫ్ ఎన్ఎఫ్ఎస్ ఫ్లవర్ స్టాల్ అండి మా షాప్ పేరు.
మీ పేరు?
నా పేరు కలీమి అండి. నేను గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడే చేస్తున్నానండి ఈ షాప్లోనే. గుమస్తా, మెయిన్ హెడ్ గుమస్తాను నేను. అదే
ఏ ఈ పువ్వులు ఏమేమి రకాలు ఉంటాయి సార్?
మన దగ్గర చామంతి చామంతి అన్ని రకాలు ఉంటాయండి, గులాబీ అన్ని రకాలు ఉంటాయి.
ఎక్కడెక్కడి నుంచి వస్తాయి అని చెప్ప
మొత్తం బెంగళూరు నుంచి వస్తాయి మనకి, చిక్బుల్లాపూర్ నుంచి వస్తాయి. అవి కాక సోనాబాలు, ఐశ్వర్య ఇవన్నీ కూడా వస్తాయి మనకి. అన్నీ బెంగళూరు నుంచే వస్తాయి, చిక్బుల్లాపూర్ నుంచి వస్తాయి మనకి. మొత్తం మార్కెట్ని బట్టి రేటు ఉండిద్ది. అది ఏ రోజు రేటు ఆ రోజు. అది ఇప్పుడు సీజన్, మ్యారేజ్ సీజన్ వస్తే ఇంకా హైప్ అవ్వచ్చు, అన్ సీజన్ ఉంటే లో అవ్వచ్చు. అలాగా సీజన్ని బట్టి రేట్ నడిచిద్ది ఏదైనా సరే. ఇప్పుడు ప్రెజెంట్ అంటే నో రెండు వందలు నడుస్తుంది చామంతి పూలు. ఎన్ని రకాలు ఉన్నా సరే రెండు వందలు చామంతి పూలు కిలో. ఇప్పుడు సోనాబాలు వస్తున్నాయి, అవి వచ్చి మ్యారేజెస్కి దానికి యూజ్ చేస్తారు. అవి వచ్చేసి మూడు వందలు మూడు వందల యాభై రూపాయలు ఉండిద్ది కిలో. అది
ఇప్పుడు మన మార్కెట్కి మెయిన్గా వచ్చే పువ్వుల రకాలు చెప్పండి.
చామంతి పూలే సార్. చామంతి పూలు ఉన్నాయి, సోనాబాలు ఉన్నాయి, ఐశ్వర్య ఉన్నాయి, జరబరా దొరుకుతాయి మీకు, ఆర్కెట్లు దొరుకుతాయి, అన్ని పూలు ఉంటాయి ఏ టు జెడ్.
ఇంకా
మీకు వివాహానికి కావాల్సిన ప్రతి ఐటెం దొరికిద్ది ఈ మార్కెట్లో, హోల్సేల్ మార్కెట్లో. హోల్సేల్ రేట్లు ఉంటాయి మొత్తం అన్నీ. బంతి పూలు దొరుకుతాయి, మల్లె పూలు, జాజి పూలు, కాగడాలు, కనకాంబరాలు అన్నీ దొరుకుతాయి. అది
Vijayawada Market ప్రత్యేకత ఏంటండి?
అన్ని రకాల పూలు అందుబాటులో ఉంటాయి మనకి, ఏదొచ్చినా సరే.